సార్, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఏమో అంటే ఏ ప్రభు ఒక ప్రభుత్వం వస్తే మూడు లక్షల కోట్లు, ఇంకో ప్రభుత్వం వస్తే ఇంకో మూడు లక్షల కోట్లు, ఇలాగ మొత్తం ఏదే ఏది చేస్తామో ఏమైంది కానీ మొత్తానికి ఒక పది లక్షల కోట్ల అప్పులు ఇప్పుడు కనిపిస్తున్నాయి మనకి.
ఉమ్, ఉమ్,
ప్రతి ప్రభుత్వం అంటే ప్రభుత్వం మారినప్పుడల్లా అప్పులు పెరుగుతున్నాయి, ఆదాయాలు తగ్గుతున్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
దీనికి ఒక మేధావి కింద మీరు ఇచ్చే ఒక ప్రణాళిక ఏంటి మీ ద్వారా ఈ ప్రభుత్వాలకు కానీ పాలకులకు కానీ?
అంటే ఇక్కడ మనం ప్రభుత్వం అప్పులు చేయటం అనేది తప్పేం కాదు కానండి, మనం ఒకసారి దీని ప్రేక్షకులకు కూడా అర్థం కావాలంటే ఒకసారి నైన్టీన్ ఎయిటీస్లో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అప్పు ఎంత ఉందనేది ఒకసారి మీకు తెలిస్తే బాగుంటుంది. నైన్టీన్ ఎయిటీస్కి వచ్చేసరికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క మొత్తం అప్పు ఒక వెయ్యి ఏడు వందల కోట్లు ఉండేదండి.
పదిహేడు వందల కోట్లు.
ఉమ్. అందులో మార్కెట్ బారోయింగ్స్ అంటారు, అంటే మార్కెట్లో మనం అప్పులు బాండ్లు జారీ చేసి అప్పులు తెచ్చుకోవటం. రెండవ పద్ధతి loans and advances to the central government ఉంటుంది. అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి మనం తెచ్చుకునే అప్పులు అవనివ్వండి, చేబదులు అవనివ్వండి, ఇవన్నీ. ఆ పాత రోజుల్లో మనం అబ్జర్వ్ చేస్తే కేంద్ర ప్రభుత్వం నుంచి తెచ్చుకున్న అప్పే ఎక్కువ ఉండేది, ఒక వెయ్యి కోట్లు దాటి ఉండేది. ఇంకా ప్రావిడెంట్ ఫండ్ నుంచి తెచ్చుకున్న అప్పులు కానీ, ఇతరత్ర ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ నుంచి తెచ్చుకున్న అప్పులు కానీ, అదేవిధంగా ఇవన్నీ కలిసిన ఓ రెండు వందల కోట్లు అటు ఇటు ఉంటే, మార్కెట్ బోరోయింగ్స్ అనేవి జస్ట్ ఒక రెండు వందలు మూడు వందల కోట్లు ఉండేవి. తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మన ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యంగా తెలుగుదేశం హయాంలో మార్కెట్ బోరోయింగ్స్ భారీగా పెరగడం మొదలైందండి. ఎందుకంటే ఆ రోజుల్లో సెంట్రల్ గవర్నమెంట్లో మన రాజీవ్ గాంధీ గారు అధికారంలో ఉండేవారు, కాంగ్రెస్ వాళ్ళు. రాష్ట్ర ప్రభుత్వం లోన్స్ అండ్ అడ్వాన్సెస్ రూపంలో అడిగినా కూడా అడిగినంత మొత్తం ఇచ్చేవారు కాదు. అందుకని వీళ్ళు మార్కెట్ నుంచి బోరోయింగ్స్ తేవడం మొదలు పెట్టారండి. ఆ రకంగా ఎయిటీ నైన్ వరకు చూసుకునేసరికి మన అప్పు ఆ రోజున ఐదు వేల కోట్లు దాటిపోయింది.
ఓకే.
తర్వాత నైంటీ ఫోర్ వరకు వచ్చేసరికి కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ రెండు చోట్ల కాంగ్రెస్ పార్టీ ఉండడం వల్ల మార్కెట్ బోరోయింగ్స్ కొంతమేరకు తగ్గిన అలాగే కొనసాగుతూ వచ్చాయి. తర్వాత రాష్ట్ర ప్రభుత్వాల సైజు కూడా బాగా పెద్దదయ్యేసరికి కేంద్ర ప్రభుత్వం ఒక్కటే రాష్ట్రాలకి రుణాలు ఇచ్చేంత పరిస్థితి లేదు. సో అనివార్యంగా మన రాష్ట్రమే కాదు, దేశంలోని అన్ని రాష్ట్రాలు కూడా మార్కెట్ నుంచి అప్పులు తెచ్చుకోవడమే మొదలు పెట్టారండి. ఇది ఏ స్థాయికి పోయిందంటే మొట్టమొదట తొంభై నాలుగులో మళ్ళీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన ఒక ఏడాది కూడా పూర్తవ్వలేదు. తర్వాత చంద్రబాబు గారు సెప్టెంబర్లో ప్రమాణ స్వీకారం చేశారండి. నైంటీ ఫైవ్ సెప్టెంబర్లో మన చంద్రబాబు గారు వచ్చారు. చంద్రబాబు గారు వచ్చిన తొలి నాలుగు సంవత్సరాలు అంటే తొంభై తొమ్మిది వరకు మార్కెట్ నుంచి మరీ ఎక్కువ తేలేదు, కానీ మూడు వేల కోట్లు నాలుగు వేల కోట్లు అలాగే పట్టుకొచ్చారు. వన్స్ తొంభై తొమ్మిదిలో రెండోసారి నెగ్గిన దగ్గర నుంచి ఒకే ఏడాది ఆరేసి వేల కోట్లు ఎనిమిదేసి వేల కోట్లు చొప్పున రుణాలు తీసుకొస్తూ ఉండేవారు. అది టూ థౌజండ్ ఫోర్ వచ్చేసరికి యాభై ఐదు వేల కోట్ల రూపాయలకి మన రుణం చేరింది. చంద్రబాబు నాయుడు గారు నాకు గుర్తున్న మేరకు తొంభై ఐదులో ఆయన వచ్చేసరికి పద్దెనిమిది వేల కోట్లు అప్పు ఉంటే రెండు వేల నాలుగులో ఆయన దిగిపోయే నాటికి యాభై ఐదు వేల కోట్ల అప్పు ఉంది. విచిత్రం ఏంటంటే ఆ రోజుల్లో ఆ చంద్రబాబు గారు భారీగా అప్పులు చేస్తున్నారని వాదించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు తర్వాత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు నాలుగులో.
రెండు వేల నాలుగులో
ఆయన మరణించే సమయానికి ఆయన రెండు వేల తొమ్మిది
సెప్టెంబర్ రెండు.
సెప్టెంబర్లో చనిపోయారండి. ఆయన ఆయన చనిపోవడానికి ముందు రెండు వేల తొమ్మిది ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ నెగ్గింది. ఆ ఎన్నికల సమయానికి ముందే రెండు వేల ఎనిమిదికి అటు ఇటుగా రాజశేఖర రెడ్డి గారు మన రాష్ట్రం అప్పును లక్ష కోట్లు దాటిచ్చారు. తర్వాత అంటే చంద్రబాబు గారు పదేళ్లలో ముప్పై ఐదు వేల కోట్లు చేస్తే ఈయన ఐదారేళ్లలోనే యాభై వేల కోట్లు దాటిచ్చారు.
యాభై వేల కోట్లు చేశారు.
తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఉన్న రోశయ్య గారు చాలా పొదుపుగానే ప్రభుత్వాన్ని నడిపాడండి. తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చాక అప్పుల మీదే ఆధారపడ్డారు. రాష్ట్రం విడిపోయే సమయానికి మనకి స్థూలంగా ఒక లక్ష ఎనభై వేల కోట్లు సుమారు అప్పు ఉంటే కొంత మొత్తం తెలంగాణకి మనకేమో లక్ష కోట్లు వరకు మనకు సర్దుబాటు చేసి మనల్ని పంపించారు. అలా రెండు వేల పద్నాలుగుకి మన అప్పు లక్ష కోట్లు. ఈ దశాబ్దంలో మనం ఏం సాధించామయ్యా అంటే దాన్ని ఏకంగా పది లక్షల కోట్లు తీసుకెళ్ళాం. ఏ చాలా మంది ఏంటంటే జీడిపి పెరుగుతుంది కదా అని అంటూ ఉంటారు. నేను దాన్ని అంగీకరించలేనండి. ఎందుకంటే జీడిపి అనేది ఆర్థిక వ్యవస్థ పెరుగుదలను సూచిస్తుందేమో కానీ అది అభివృద్ధికి సూచకం అయితే కాదు. మీకు ధరలు పెరిగినా కూడా జీడిపి పెరుగుతుంది. అంత మాత్రం చేతన సమాజం అభివృద్ధి చెందింది అని అనుకోవడానికి లేదుగా.
అవును.
సో ఇప్పుడు మన పరిస్థితి ఎలా తయారైందంటే మనం రాష్ట్ర ప్రభుత్వానికి వస్తున్న సొంత పన్నుల ఆదాయంలో నూటికి నూట ముప్పై రూపాయలు సుమారు వంద రూపాయల ఆదాయం వస్తుంటే మన ప్రభుత్వ ఉద్యోగులకి జీతాలు ఇవ్వటానికి, రిటైర్ అయిన వాళ్ళ పెన్షన్స్ పే చేయటానికి, మూడవది చేసిన అప్పులకి అసలు కిస్తీలు కట్టడానికి, ఈ వడ్డీలకి కలిపి నూట ఇరవై రూపాయలు అయిపోతుంది. ఇంకా అభివృద్ధికైనా సంక్షేమానికైనా కేంద్రం నుంచి వచ్చే గ్రాంట్ల మీద మళ్ళీ అప్పుల మీద ఆధారపడాల్సిన పరిస్థితి వచ్చేసాం. ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేయండి, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మీద ఉన్న ప్రధానమైన విమర్శ ముందుగా అప్పులు చేసి రాష్ట్రాన్ని నడుపుతున్నాడు అనేది.
అవును.
ఆయన వారం వారం వెళ్ళి వెయ్యి కోట్ల రూపాయలు, రెండు వేల కోట్ల రూపాయలు రుణం పట్టుకొచ్చేవాడు బాండ్లు జారీ చేసి. వాటిని ఎస్డిఎల్ అంటారండి, అంటే స్టేట్ డెవలప్మెంట్ లోన్స్ అని. వాళ్ళు పేరుకి ఎస్డిఎల్ కింద అప్పు చేసిన వాళ్ళు దాన్ని ఇక్కడ అడ్మినిస్ట్రేషన్కి లేదా ఈ సంక్షేమ పథకాలకి ఎక్కువగా వాడుతున్నారు అనేది ఆయన మీద విమర్శ ప్రధానంగా. అయితే ఇప్పుడు వచ్చిన చంద్రబాబు గారు నెలకి ఒక్కసారి అప్పు చేయడానికి వెళ్తున్నారు. కానీ జగన్ గారు నా వీళ్ళిద్దరి మధ్య పెద్ద తేడా ఏంటంటే ఆయన వారం వారం వెళ్ళేవాడు, వారానికి వెళ్ళి వెయ్యి కోట్లు తెచ్చుకుంటే నెలకు నాలుగు వేల కోట్లు అవుతున్నాయి.
వారం వారం.
చంద్రబాబు గారు నెలకు ఒకసారి వెళ్ళి మూడు వేల కోట్లు ఒకసారి, నాలుగు వేల కోట్లు ఒకసారి పట్టుకొచ్చి ఈయన బండి నడుపుతూ ఉన్నాడు. మీరు సరిగ్గా అప్పులు చేసిన ప్యాటర్న్ కూడా గమనిస్తే సరిగ్గా నెలాఖరు ఏ ఆగస్టు ఇరవై ఏడు లేకపోతే సెప్టెంబర్ ఇరవై ఐదు అలా చూసుకుంటే నెలాఖరులోనే వెళ్ళి అప్పులు తెస్తారండి.
అప్పులు తెస్తారు. అవును.
దీనికి కారణం ఏంటి? ఫస్ట్ తారీఖు వచ్చేసరికి జీతాలు, పెన్షన్స్ సర్దుబాటు చేయడానికి.
ఫస్ట్ వీక్లో కొంచెం అన్ని సర్దుబాట్లు చేయాలి కాబట్టి
మనం ఇదే తీరున ఎంతకాలం నడుపుతామండి బండి?
అవును.
ఇప్పుడు ఎంత పెద్ద రాష్ట్ర ప్రభుత్వం అయినా దేనికో దానికి లిమిట్ ఉంటూ ఉంటుంది, లిమిట్ లేకుండా ఉండదు.
అవును.
కానీ గతంలో చేసిన అప్పులకి వడ్డీ చెల్లింపులు కూడా కొన్ని చేశారు. అయితే ప్రస్తుతం మనకు వచ్చే ఆదాయం సరైన సరిపడా లేకుండా మనం ఇలాగా అప్పులు చేసుకుంటూ వెళ్తే ఇది ఏదో ఒక రోజు రాష్ట్రానికి ఒక శాపంలాగా మారే అవకాశం ఉంటుంది.
దివాలా తీసే దివాలా తీసే పరిస్థితులు వస్తాయి.
అంటే మన దేశ ఆర్థిక వ్యవస్థ నిర్మాణం ఎలా ఉంటుందంటే అండి, ప్రతి దానికి కేంద్ర ప్రభుత్వం గ్యారంటీ ఇస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసే బాండ్లను మీరు పరిశీలించినా దాంట్లో సావరిన్ గ్యారంటీ అని ఉంటుందండి. అంటే మన ఏపీ మునిగిపోతే నష్టం కేంద్ర ప్రభుత్వానికే. రాష్ట్ర ప్రభుత్వం దివాలా తీసిందనుకోండి, అప్పు ఇచ్చిన ఏ సంస్థ కూడా మీ దగ్గరకు వచ్చి బకాయి కట్టమని అడగదు కదా.
అవును.
అది కట్టాల్సింది, చేసుకోవాల్సింది కేంద్ర ప్రభుత్వమే.
అవును.
ఇప్పుడు ఇవాళ ఏపీ కనుక దెబ్బతింటే దీని ఇంపాక్ట్ అనేది ఫస్ట్ బలైపోయేది కేంద్ర ప్రభుత్వం.
ఓకే.
సో మనకన్నా కూడా వాళ్ళు ఇంకా ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి. కానీ ఫస్టే దివాలా తీసిన రాష్ట్రం అనే ఆ రికార్డు మనం తెచ్చుకోకూడదు కదా, అవసరం లేదు.
<laughs>
అలాంటి అవాంఛితమైన రికార్డు మనకు అవసరం లేదు.
అది.
అందుకే నా ప్రతిపాదన ఏంటంటే, ఇప్పుడున్న పరిస్థితుల్లో మార్కెట్ బోరోయింగ్స్ మనకి ఎయిట్ పర్సెంట్ వడ్డీకి మనం తెచ్చుకుంటున్నాం, ఎయిట్ పాయింట్ ఫైవ్ ఆ రేషియోలో సాగుతున్నాయి.
ఉమ్,
టెన్యూర్ కూడా గమనిస్తే వీళ్ళు ఈ గతంలో five years eight years tenure పెట్టేవారు.
ఉమ్,
ఇప్పుడు వీళ్ళు ఏకంగా ట్వెల్వ్ ఇయర్స్ దాటి పెడుతున్నారు.
ఉమ్,
కొన్ని జగన్మోహన్ రెడ్డి గారు అయితే కొన్ని కొన్ని అప్పులు ట్వంటీ ఇయర్స్ టెన్యూర్ మీద తెచ్చినవి ఉన్నాయి.
అవును.
చంద్రబాబు గారు కూడా ఈ మధ్యకాలంలో ఆయన మీరు అబ్జర్వ్ చేస్తే ఒక twelve to twenty years tenure పెడుతున్నారు.
ఉమ్.
అంటే అంత సుదీర్ఘ కాలం పాటు మీరు ఎవ్రీ ఇయర్ కూడా తెచ్చిన బాండ్స్కి మీరు రీపేమెంట్ చేయాలి ఆ ఇంట్రెస్ట్ రేట్కి.
ఇంకే ఇంట్రెస్ట్లు కట్టాలి, రీపేమెంట్ చేయాలి. అవును
ఆ ఇంట్రెస్ట్ రేట్కి ఇప్పుడు మీరు ఏదైనా బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకుంటే తప్ప నార్మల్గా ఇంట్రెస్ట్ రేట్ మీకు ఫైవ్ టు సిక్స్ పర్సెంటే ఉంది Normal interest rate.
అవును. ఉమ్,
government మాత్రం ఎయిట్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఆ రేషియోలో పట్టుకొస్తున్నారు.
ఉమ్,
నేను నా ప్రతిపాదన ఏంటంటే మన స్థానికంగా ఉన్న ప్రజలు దగ్గర నుంచి ఈ రుణాలను సమీకరించే సంస్థ ఒకటి ఏర్పాటు చేసుకుంటే అట్లీస్ట్ ఆ బయట ఎవరికో బాంబేలో ఆ పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలకి లేదా ఈ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్కి చెల్లించే వడ్డీ ఏదో మన ప్రజలకే ఇస్తే ఆ డబ్బు ఏదో ఇక్కడే ఉంటుంది కదా.
ఉమ్, ఉమ్, ఉమ్. మంచి ఆలోచన.
సో స్థానికంగానే ఒక రుణ సమీకరణ చేయడానికి అనుకూలంగా ఒక సంస్థను దాన్ని ఏర్పాటు చేయమని నాకు నా ఒక ప్రతిపాదన.
ఉమ్. పాలసీ పాలసీ తీసుకుంటే బాగుంటుంది.
అట్లీస్ట్ ఆ డబ్బులేవో ప్రధానంగా వృద్ధులకు, అంటే ఒక అబోవ్ సిక్స్టీ వాళ్ళు సేవింగ్స్ చేసుకుంటే ఎయిట్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ చొప్పున మీరు చెల్లిస్తున్నారు కదా, అదనంగా వన్ పాయింట్ ఫైవ్ లేదా టూ పర్సెంట్ వరకు మీరు బోనస్ ఇస్తే ఈ వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళందరూ ఈ గవర్నమెంట్స్ బాండ్స్లో రుణం పెడతారు, రుణం కింద ఇస్తారు.
ఉమ్, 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 అవును.
సో మీరు వాళ్ళకి ఎలాగో tenure twenty eighteen to twenty years అలా పెడుతున్నారు, వీళ్ళకి కూడా టెన్యూర్ అలాగే ఇచ్చారు అనుకోండి ఈ వృద్ధులకి, ఒక సిక్స్టీ ఇయర్స్లో ఉన్నవాడికి ఒక ట్వంటీ ఇయర్స్ పాటు గవర్నమెంట్ నుంచి నాకు నికరంగా ఎంత ఆదాయం వస్తుంది అనే ఇది వాడికి ఉంటుంది కదా.
ఉమ్, బాగుంటుంది. అవును అవును. మంచి ఆలోచన అండి.
సో ఆ రకంగా స్థానికంగా రుణాలను సమీకరించడానికి ఒక సొంతంగా ఒక రుణ సమీకరణ సంస్థని ఏర్పాటు చేయమని కోరుతున్నాను.
ఉమ్,
అయితే దీనికి కూడా రాష్ట్ర ప్రభుత్వ సొంత చట్టం సరిపోదండి, దీనికి కేంద్ర ప్రభుత్వ అనుమతి కూడా కావాలి.
అవును, మనీకి సంబంధించింది కాబట్టి రిజర్వ్ బ్యాంక్ అని.
కేంద్ర ప్రభుత్వం యొక్క వారి అనుమతి కూడా కావాల్సి ఉంటుంది.
అవును.
సో ఆ రకంగా నేను కేంద్ర ప్రభుత్వం వారికి, నేను నాకు పరిచయస్తులు ఉన్నారని కేంద్ర ప్రభుత్వంలో కూడా నేను ఏదో రకంగా ఈ బోర్డుని ఏర్పాటు చేయడానికి నేను నేను కూడా చాలా గట్టిగానే ప్రయత్నిస్తాను.
ఉమ్, బాగుంది సార్. శివరామకృష్ణ చౌదరి గారి వంటి ఆర్థిక రంగ నిపుణుల సలహాలు సూచనలు పాటిస్తే చాలా వరకు మేలు జరుగుతుందన్నది ఖచ్చితంగా వాస్తవం.